సో టమాటా పచ్చడి కోసం టమాటాలు అయితే తీసుకున్నాము. ఎన్ని కేజీస్ ఎంత మొత్తం వేస్తున్నావా?
మూడు కేజీలు.
మూడు కేజీలు మొత్తం?
అది కూడా కొంచెం కావాలి.
ఓకే, మూడు కేజీలు వేస్తున్నాం అనమాట. మూడు కేజీలు పెట్టబోతున్నాము. మేము హైదరాబాద్లో పెట్టబోయే ఫస్ట్ పచ్చడి అనుకోండి ఇది. అంటే ఇది రెగ్యులర్ పచ్చడి అనమాట, ఉడికించి చేసుకునేది. మా యోధకి రెగ్యులర్ క్యారేజ్కి వాటికి పనికి వస్తుందని చెప్పేసి. సో మొత్తం ఎలా చేస్తామో చూసేయండి. ఫస్ట్ టైం మేము కంట్రీ డిలైట్ నుంచి బుక్ చేసాము. నాకు అసలు యాప్ లేదు. కవితక్క వాళ్ళ ఫోన్లో యాప్ ఉందంటే బుక్ చేయక నీ అందరి దగ్గర ఇంత ఇంత వస్తుంది అన్నారుగా. ఇందులో పాలు టేస్ట్ ఉందని చెప్పింది అక్క.
నేను కూడా యూజ్ చేశానండి. ఎప్పుడు ఆవు పాలు తెప్పించేదాన్ని.
అమ్మో ఇది ప్రమోషన్ కాదండి, ఇది ప్రమోషన్ కాదు, మేమే కొనుక్కున్నాం.
ఇది మేమే కొనుక్కున్నాం ఇప్పుడే.
మొత్తం బిల్లు కూడా ఉంది.
మేమే కొనుక్కున్నాం. అంటే నన్ను అడిగాడు ఎలా ఉంటుంది అక్క అంటే నేను తెప్పించుకున్నా.
ఇదేంటి?
ఇది కాన్ కాంప్లిమెంటరీ గిఫ్ట్ అయి ఉంటుంది.
ఓ అవునా, ఫస్ట్ టైం వాళ్ళక.
అలా కూడా ఇస్తారా?
కాంప్లిమెంటరీ గిఫ్ట్ అయి ఉంటుంది అది.
అవునా?
బటర్ మిల్క్, అది జీరా బటర్ మిల్క్.
నాకు ఎంత ఇష్టమో అక్క,
అయ్యో మరి పెట్టేవాళ్ళం మేము కొంచెం ఆర్డర్
చాలా ఇష్టం నాకు. కానీ యోధ వద్దులే, యోధాకి ఇష్టం బాగా.
పెట్టినా.
ఫ్రూట్స్ పెట్టి ఎన్ని పెట్టావు?
మ్యాంగో మనం పెట్టింది గ్రామ్స్ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఏమో పెట్టాం. ఒకటి వచ్చింది, పెద్దది
ఓకే, ఒకటే వచ్చింది.
అదొకటి ఫోర్ కేజీ ఉంటుంది అనుకుంటా ఒకటి.
వచ్చింది ఒకటే. ఫోర్ hundred grams అంటే half K G.
లేదు అది four four fifty five grams అని వచ్చింది.
అయితే హాఫ్ కిలో తక్కువ.
ఇవన్నీ యూట్యూబ్లో చూడటం తప్ప చేతిలో ఇంతవరకు పట్టుకోలే నేను.
అవును, నేను కూడా మార్నింగ్ చూసా, ఇంత మేగడ వచ్చేసింది.
పెరిగేది బఫెలో మిల్క్, బఫ్ రెండు బఫెలో మిల్క్.
రెండు బఫెలో మిల్క్ రెండు పెట్టమన్నావుగా ప్యాకెట్స్ మంచిగా ఉంటాయి చిక్కగా.
ఓకే, యాభై మూడు రూపాయలు ఇక్కడ ఉంది.
అయితే పాలు
కానీ మనకి ఎంత పడలేగా, ఎంత పడింది?
ఫార్టీ టూ ఫార్టీ ఫోర్ ఎంతో పడింది.
నైనా what?
ఫార్టీ Four forty చెప్తా అయితే.
రేపు పాలు కాబెట్టి మేగడ ఎలా వస్తుంది నేను కూడా చెక్ చేస్తా రేపు పాలు.
రేపటి దాకా నాన్న.
ఇప్పుడు పాలు టీకున్నాయి ఇందాక తెప్పించినవి. ఒకటి కాగబెట్టి తోడేస్తా, ఎలా ఉడతాయి.
కంట్రీ ఉంది, కంట్రీ డిలైట్ బఫెలో మిల్క్ మేము ఆర్డర్ చేసుకున్నాం. మేము ఎలా ఉందో చెప్తాం.
పాలు కూడా కాబెట్టి తోడేస్తా, ఎలా ఉందో తెలిసింది.
ఫోటో దింపవా కొంచెం?
తీస్తున్నా.
ఎన్ని మ్యాంగో ఆర్గానిక్ బాగా ఉంటాయని చెప్పింది అక్క. మనం మొన్న భీమవరం తెచ్చుకున్నప్పుడు ఎన్ని మామిడికాయలు ఉన్నాయి, ఇప్పుడు అక్కడ కొనుక్కొచ్చుకున్నాం. తాత కన్ను మీద ఇవ్వు, ఇంకా ఆర్టిస్తే ఇవ్వు.
ఆహా, లేదు, నేను అది ఫుల్ఫిల్ అవ్వడం కోసం అని పెట్టా, ఫ్రీ డెలివరీ కోసం అని.
ఆహా, ఇది భలే వచ్చింది బ్రెడ్. అంటే వాళ్ళు అంటే మళ్ళీ ఒకసారి కొంటారనేమో.
కాంప్లిమెంటరీ గిఫ్ట్ అది.
అయితే టీ పెట్టుకుని నేను టీలో తింటా. పాలల్లో బాగుంటుంది.
అసలు నాకు పాలలో బ్రెడ్ తింటే హాస్పిటల్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది. ఏమనుకో, నేను తినను
మీరు మొన్న ఏంటో తెచ్చారు, అవేంటి రస్కులు?
రస్కులు.
పాలల్లో బాగున్నాయి టీలో కన్నా.
నాకు పాలు టీలో ఇష్టం.
నిన్న నేను పాలల్లో వేసుకుని తిన్న రస్కులు బాగున్నాయి.
మిల్క్ మనకి ఫార్టీ ఫైవ్
మొత్తం బిల్ ఎంత అయింది?
చెప్తా, ఫార్టీ టూ రూపీస్ చేంజ్ అంటే ఫార్టీ త్రీ రూపీస్ పడింది మనకి మొత్తం బిల్లు.
పాల ప్యాకెట్.
యాప్ ఇన్స్టాల్ చేసుకొని చేసుకున్నాం.
అన్నీ ఉంటాయి దాంట్లో అక్క.
హైదరాబాద్లో మాత్రం ఇది ఒకటి ఉంటుందండి.
ఏంటి
ఖమ్మంలో కొన్ని, ఖమ్మంలోనేమో చేపలు ఫ్రెష్గా ఉన్నవి అవన్నీ మంచి దొరుకుతాయి.
వన్ ఫిఫ్టీ సెవెన్ ఎంతో పడింది.
ఇక్కడ నేను పోయి మిషన్ లేకుండా చేపలే పట్టినప్పుడు మనకి వైరాలో వైరాలో ఉంటాయి చేపలు, మంచి చేపలు దొరుకుతాయి. కొన్ని చోట్ల కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి అంటారు. హైదరాబాద్లో ఏమో ఆన్లైన్ ఫెసిలిటీస్ ఎక్కువ.
One fifty five point fifty five.
Okay, నూట యాభై ఆరు రూపాయలు.
నూట అరవై రూపాయలు, నూట యాభై ఆరు రూపాయలు అంతే.
ఫోన్ నెంబర్ ఉంటుంది మన
చూపియండి.
ఏం లేదు,
అడ్రస్ ఉంది.
కనపడదులే, దూరం నుంచి చూపి.
మేమే బుక్ చేసుకున్నాం, ఫ్రీగా ఎవరు ఇలా మాకు
వీళ్ళు మళ్ళీ చూసి మాకు ఇంకేమైనా కాంప్లిమెంటరీ గిఫ్ట్ ఇస్తే బాగుండు.
ప్రమోషన్ అనుకుంటారు.
ఓకే
నూట యాభై ఆరు రూపాయలకే ఇన్ని వచ్చినాయండి.
బాగుంది. ఇప్పుడు ఈ కాబెట్టాలిగా, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చా? ఇక్కడ రాసి ఉంటుందా?
పెట్టుకోవచ్చు.
ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
ఓ రెగ్యులర్గానే
మామూలుగా మనం పాలు ఎలా యూజ్ చేస్తామో అలాగే.
ఇంత మేగడ వస్తుందో రాదో నేను చెక్ చేస్తా, పాలు కాబట్టి.
పాము ఫ్రెష్ నిజంగా వస్తుంది అమ్మ మీగడ.
మరి ఇంత డౌట్, అంత లావుగా అంత ఎట్లా వస్తుంది?
అందుకే అసలు దాంట్లో హాఫ్ లీటర్ పాలు కాగబెడితే అది తెప్పక తెప్ప ఎట్లా వస్తుంది ఇంత?
నీకు హాఫ్ లీటర్ పాలు ఎందుకు చూపిస్తాడు, ఎక్కువ పాలు చూపిస్తాడు.
ఏహో ఎక్కువ పోస్తారా?
హాఫ్ లీటర్ పాలకి ఇంత తెప్పెట్లు వస్తుంది నీకు?
అదా, అదే నాకు డౌట్. ఒక పాల
వాడు మూడు నాలుగు లీటర్ల పాలు కాగబెట్టి అప్పుడు మూడు నాలుగు లీటర్లు
ఎన్ని పాలు కాబెట్టడానికి ఇంపార్టెంట్ కాదు, థిక్నెస్ అనేది ఉంది అనేది అది ఇంపార్టెంట్,
మీగడ తిక్కు వస్తుందా రావట్లేదా చూడు.
అది important.
అదే
Okay, thank you so much. Thank you. Country delete app.
మళ్ళీ అతను ఆలోచిస్తే
ఎంత బాగుంది అక్క,
ఎలా ఉంది టేస్ట్? అదిరిపోయిందా?
గొంతుకి ఘాటు ఘాటుగా. తాగుతావా?
తెప్పిస్తా.
తెప్పిస్తున్నావా? ఇంత సూపర్ టేస్ట్ తాగొచ్చు, బాగుంది నిజంగా.
ఎప్పుడైనా తాగాలనిపిస్తే ఒక ఫైవ్ అలా పెట్టేసుకుంటే మంచిగా తాగొచ్చు.
యోదా కూడా చేస్తుంది మజ్జిగ మంచిగా, జీలకర్ర పొడేసి కొత్తిమీర వేసి ఉప్పు వేసి.
ఆహా, ఎక్స్ప్రెషన్ చూడు అసలు, అసలు ఇష్టం లేని వాళ్ళకి కూడా తాగాలనిపించేటట్టుందా?
బాగుందో ఎంత బాగుందో అసలు,
కంట్రీ డిలైట్ బాగుంటాయి ప్రోడక్ట్స్.
హాయిగా తాగొచ్చు.
అవి వెజిటేబుల్స్ అవన్నీ ఏమో నేను చెప్పలేను, కానీ మిల్క్కి సంబంధించినవి అయితే చాలా బాగుంటాయి.
టమాటా చూడక్క దాంట్లో ఎంత ఉన్నాయో.
వీటిలో రేటే ఉంటాయి టమాటాలు, ఇట్లా దొరకవు మనకి, విడిగా దొరికినట్టు దొరకవు అవి, రేటే ఉంటాయి టమాటాలు.
ఆహా, ఇంకా రెండు కేజీలు టమాటాలు తెస్తా.
Thank you. బాగుంది. Butter milk, jeera butter milk.
Fourteen minutes.
Hello
Tenth class తొందరగా అయిపోతే బాగుండు, నాకు ఈ బాధ తప్పుద్ది. మా నన్ను ఓకే కానండి. ఇదిలో వచ్చిందన్న.
మా యోధ నసుకుద్దండి, చెవి అంటుంటుంది నాకు.
తెలుసు తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు.
మమ్మీ.
హోంవర్క్ ఎక్కువైనా నాకే టార్చర్, హోంవర్క్ లేకపోయినా నాకే టార్చర్. వాళ్ళ వాళ్ళ అమ్మ బిజీగా ఉంది, వాళ్ళ డ్యాన్స్ వేసిందండి, అలసిపోయింది పాపం.
బాగా చేసింది.
సునీత డ్యాన్స్ అద్దరింది పో.
రోజు నేర్పించండి నాకు.
రోజు రోజు ఫీజు కట్టు.
రోజు ఒక స్టెప్ నేర్పించండి, అప్పుడప్పుడు వేయటానికి బాగుంటుంది.
సో ఇక టెన్త్ క్లాస్ స్టార్ట్ అయింది యోధా వాళ్ళకి. ఇంకా నా ఇంకా బేసిక్ చెప్పాలంటే అంతే, ఇంకా వర్క్ ఏం స్టార్ట్ అవ్వలేదేమో, కానీ నాకే కొంచెం బాధ అనిపిస్తుంది.
యోధ ఏం తింటా? పప్పుచారు చేయనా? చిప్స్ వేయించుతా, పప్పుచారు చేసి.
టమాటా పచ్చడి చేద్దాం అన్నావు,
అవును, అది ఉత్తి పచ్చడి ఎలా వేసుకుని తింటా?
ఉత్తి పచ్చడి ఎలా తింటావా నువ్వు?
అవును
అవును పప్పుచారు చేస్తా అన్నావు కదా.
అవును చెయ్యి.
వద్దు mummy.
అవును
Chips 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 కావాలి.
చిప్స్ చేయించి పప్పుచారు చేస్తే దాంట్లో టమాటా చట్నీ కడిగా తూడ్చవన్నీ ఆరబెట్టదా?
అమ్మ నన్ను ఎందుకు చెప్పేటప్పుడు స్ట్రక్ అవుతారు?
అనను ఏం చేయాలి అలా చెప్పు చెప్పు ఆనంద్.
స్టాచ్యూ ఒక దగ్గర స్ట్రక్ అయిపోయి ఆగుతారు అంతే, స్టాచ్యూ ఉన్నట్టు.
క్యాబేజీ ఉంది, ఆలు ఉంది, వంకాయ ఉంది,
క్యాలీఫ్లవర్ ఉంది.
ఏ కూర వండాలా అని ఇంట్లో చర్చాంశం సాగుతుంది.
ఆలు ఉంది.
స్విస్.
ఏమో విజిలేనో
నన్ను విజిలే మాట్లాడుతున్న విజిల్ అవుతుంది.
ఏమో డాడీ, అలవాట్లో పొరపాటు
ఏంటి అలవాటు?
అలవాట్లో పొరపాటు.
విజిల్ కొట్టడం అలవాటా?
లేదు అని వస్తుంది.
ఎందుకు
ఏమో.
ఏం ఏం చేయను కదా, పప్పుచారు
స్కూల్ అను?
స్కూల్ స్కూల్
చేయనా? పప్పుచారు చేయనా?
చెయ్యి చెయ్యి చెయ్యి.
స్కూల్.
ఇలా
ఆగు, టమాటా పచ్చడి పెట్టా, నేను చేస్తాలే కూర్చో.
ఇప్పుడు మంచి డిజైన్ చూసి
అమ్మ బుక్స్ అయితే అసలు ఎంత బరువు ఉన్నాయి అసలు, అవునా? ఎట్లా వేసుకుని ఎట్లా నడుస్తున్నా.
టెన్ కేజీ వరకు ఉంటాయి నా బరువు. బరువు బాధ్యత.
రేపు సూట్ వీల్స్ ఉన్న సూట్ కేసులో పెట్టి పంపించు, లాగుతూ ఉంటారు.
టీ అడిగారు కదా, టీ అడిగారు కదా, ఒక పాల ప్యాకెట్ కట్ చేసి దాంట్లో పోసి పాలు తాగండి.
ఆగండి, ఆమె చెప్పడం అయిపోయింది, అది వచ్చింది అప్పుడు రాదు
ఏంటి?
పాల ప్యాకెట్ కట్ చేసి పాలు తాగండి.
దగ్గరికి.
లైట్గా వచ్చింది, మేగడ ఇంత రాలేదు.
సరేలే.
మా మర్చిపోయావు, నేను ఇటే ఉన్నా. నేను ఇందాక
నువ్వే లేవాలి.
ఇదే కదా, ఇదే కదా, ఇదే కదా.
యోధ
కూతురు ఎత్తిపోయింది, కూతురు ఎత్తిపోయింది, కూతురు
నా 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 నా.
చిన్నప్పుడైతే యోధ ఎట్లా సంకలు
కూతురు.
ఓలే ఓయ్ నీ ఎంకమ్మ పట్టరాని చోట పట్టు దేయ్ వద్దే.
యోధ నన్ను ఎత్తుకుంటుంది, ఎత్తుకునేదాన్ని సంకలు అసలు ఎత్తుకునేది.
ఇప్పుడు ఎత్తుకున్నావు.
అండి
మా డాడీ సంతూరు డాడీ,
సంతురుడా
ఇప్పుడు ఎత్తైపోయాను, ఎంత ఎత్తైపోయింది.
మా అమ్మ డవ్ డవ్ అమ్మ.
బౌవా? ఏ బౌ
నేను చాలా
చాలా
నేను చాలా బిజీ ఇప్పుడు.
మళ్ళీ విజిల్.
ఓకే, అప్స్టేర్స్ ఇప్పుడు నేను తెలుగులో ప్రాజెక్ట్ వర్క్ చాలా గ్యామ్లింగ్ చేయాలి.
ఎందుకు చాలా గామ్
మాకు కూడా ఉన్నాయి, రేపు రాసుకోవచ్చులే, ఈరోజు మాట్లాడు. అమ్మ ఇవి ఎందుకు ఆల్రెడీ టూ
మామిడికాయ ముక్కలు అన్నీ తినేసినారా? అవి లోపల పెట్టద్దు, బయట పెట్టుకోవాలి. నేను
ఆల్రెడీ
తాగింది యోదా.
అయినా సరే ఎంత బాగుంది కదా మమ్మీ, నాకు చాలా బాగా నచ్చింది.
బాగుంది, కారం ఉంది మళ్ళీ ఘాట్,
అవును యోధ, నువ్వు దగ్గుతున్నావు కదా.
బట్ బాగుంది. అసలు నా పాస్తా ఉంది, పాస్తా అయితే మనం చేయలేదు.
అది పాస్తా కాదు, తినేది. అది
డాడీ ఇన్స్టెంట్ పాస్తా
అది తినే పాస్తా. బ్యాగ్లో పెట్టేస్తా, ఆగండి.
తినే పాస్తా ఏంటి?
యోధ కాలు ఇక్కడ పెట్టారు, ఇక్కడ పెట్టారా?
తినేదంటే తినేది డాడీ.
పైన పైన లేదు లేదు, దాంట్లో పెట్టచ్చు.
దీంట్లో only fresh and meat, fish and meat అంతే అని చెప్పిన తర్వాత కూడా మీరు
డాడీ మిమ్మల్ని
నన్ను కాదు నిన్నే.
ఏం కావాలన్నా
ఏం లేదు మమ్మీ, పాస్తా అయ్యి మమ్మీ వండి పెడతా.
ఇప్పుడు ఏం మమ్మీ ఆహా వద్దు, ఆల్రెడీ డాడీ ఆల్రెడీ ఫ్రూట్స్ తిన్నాము, మళ్ళీ
శనివారం ఇవాళ మా అమ్మ
నీది అక్కడే ఉంది.
ఫ్రూట్స్ అంటారు.
నీకేం కావాలి ఇప్పుడు?
యోదా నువ్వేదో తెచ్చుకుంది నిన్న, తిన్నావా?
తినడమే.
అక్కడ సరుకులలో ఏదో బూందీ ప్యాకెట్
యోదా నీకు ఇష్టమైన టమాటా పచ్చడి చేస్తావు నానా, ఎర్ర టమాటా పచ్చడి చేస్తా.
అంతే మరి పాస్తా చేయండి.
మరి పాస్తా పీస్తా వద్దు.
నాకు కూడా
ఇప్పుడు అవన్నీ ఎవరు వండుతారే?
లేదమ్మా, అది వండడం కాదు,
వండేది కాదు.
ఆయన యోధ బ్రెడ్ తిన్నావు కదా,
గందరగోళంగా ఉంటుంది అప్పుడు. రేపు ఆదివారం కదా మా ఇంట్లో, ఇప్పుడు శనివారం ఇలానే ఉంటుంది.
మామిడికాయ తిన్నావు, బ్రెడ్ తిన్నావు, ఇంకేంటి యోధ? రేపు చేసుకుందాం
నాకు ఆ పాస్తా
మా
సండే ఇంట్లో.
కావాలి.
అంత పెద్ద మామిడికాయ కూడా తినేసారు.
నేను తినలేదు, ఆనంద్ తిన్నది.
అలా ఇందాక వచ్చిన ఫ్రీగా వచ్చిన బ్రెడ్ ఏం చేసావు?
నాకు కావాలి.
ఈ జిప్పు కనుక ఫెయిల్ అయితే నాకు సంబంధం లేదు.
బాగా చదివించు నాన్న, ఎందుకు ఫెయిల్ అవుద్ది?
ఇది చూడండి, ఇది చూడండి, సరే ఇది చూడండి.
బాగా చదివించు, బాగా చదివించు.
One two three four five six seven eight nine ten
అక్కడ కబోర్డ్ washing machine దగ్గర
okay.
eleven twelve thirteen fourteen ఒక జిప్పులో. Fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six
ఏ ఇప్పుడు నువ్వు ముందు వేసుకోమాక, ఇట్లనే ఉంచు.
twenty
అవును, సోనియా తీస్తే లేని కూర్చొని
వద్దు నువ్వు కొద్దిసేపు ఓ టీ పెడతా అన్నావు,
ఇదిగోండి
అది తినేది కదా అని చెప్తే వినదు,
తినేదే మరి.
తినేది ఏంటి?
నార్మల్గా తినేది అది.
ఏ ఇక్కడ రాసలేదా?
ఓపెన్
ఇగో ఇక్కడ ప్రికాషన్స్ కూడా రాసున్నాయి,
ఏం చేయాలన్నా బట్
ఎందుకు
ప్రికాషన్స్ ప్రొసీజర్ అంతా.
చల్లటి గాలి వస్తుంది బయట నుండి తీసి.
చూసారా డాడీ, అన్యాయంగా నాది కూడా తినేసింది.
మన ఇల్లు చూడబుద్ధి అవుతుంది పోతాపు.
చూడుకో, వీడియోలు పెట్టినప్పుడు
మన ఇల్లు చూడబుద్ధి అవుతుంది. నా మొక్కలు ఏమైందో ఏమో, రోజు మార్నింగ్ లేచి చెట్లకు నీళ్ళు వేసేదాన్ని.
ఓకే.
వెళ్దాం మనం ఒక టూ డేస్ హాలిడేస్
ఈ రోజు ఆడలేక రేపు హాలిడే.
వెళ్ళాలి.